ఇటు చూడు, నీవు అందుకోండి.
నీట్‌గా వరి నాట్లు అందరూ వేసేసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పేర్లు అందరూ రాస్తారు. వాళ్ళు మాత్రమే పంచుతారనమాట మాంసాన్ని వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, మన పార్ట్ 2 వీడియోకి అయితే వచ్చేసాం. వెట్టి అంటే ఏమిటి, దీని గురించి తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ వరి నాట్లకి వెట్టి ఎందుకు ప్రిపేర్ చేస్తారంటే, ఇప్పుడు కూలీలు వస్తారు కదా వరి నాట్లు వేయడానికి, లేడీస్ కావాలి. ఆడవాళ్ళు బతిమలాడాలన్నమాట. మా దగ్గర రండి, మా దగ్గర రండి, మేము కూలి ఇంత ఇస్తాం, ఇవి ఇస్తామని బతిమలాడాల్సి వస్తుంది. ఎందుకు బతిమలాడాలంటే, కూలి ఎంత ఉంటుంది దగ్గర ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా కూలి అంటే చాలా తక్కువ అనమాట. చాలా తక్కువ, 200 చిల్లర, 250 అంతే ఉంటుంది. ఇచ్చిన వాళ్ళు ఇస్తారు. అంత తక్కువ ఉండడం వల్ల కూలికంటే ఎవ్వడు రాడు. లేడీస్ కూడా ఈ సీజన్లో అందరూ నాట్లు కొంటారు కాబట్టి కూలీలను వెతికి పెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే వెట్టు అని ప్రిపేర్ చేస్తారు. మీకు ఇందాక వెట్టు చెప్పాను కదా పార్ట్ 1 వీడియోలో. వెట్టు వల్ల లేడీస్ వస్తారు, ఇంకోటి ఏంటి అబ్బాయిలు వస్తారు, లేడీస్ వస్తారు, యూత్ వస్తుంది, ఇంకా ఈ ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు మొత్తం అందరూ వస్తారు అనమాట. ఈ వెట్టు వల్ల ఇప్పుడు కూలీలు అనుకో, ఒక 5 ఎకరాలు ఇస్తే 5 రోజులు 10 రోజులు చేస్తారు కూలీలు, ఒక ఐదుగురు 10 మందిని అడిగితే. ఈ వెట్టు అలాగ ఉండదు, ఒక్క రోజులోనే ఫినిష్ చేస్తారనమాట. మనం మొత్తం మళ్ళీ ఎన్ని ఉన్నాయో అన్నిటికి నువ్వు ఏదైతే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నావో, ఒక రెండు మేకలు వేస్తున్నావు, మూడు మేకలు వేస్తున్నావు, వేస్తావు. నచ్చిన వాళ్ళు వస్తారు, లేకపోలేదు. ఒక్క రోజులో కంప్లీట్ చేస్తారు, అయ్యి 2-3 గంటల్లో. ఎందుకంటే ఈ వెట్టులో పాల్గొనేది రెండు మూడు ఊర్లు అంటే చూసుకో, ఒక 500 మంది, 400 మంది అయినా రావచ్చు, వస్తారనమాట. రావచ్చు కదా, వస్తారు. అంతమంది ఒకేసారి మరి మూడు మేకలు వేస్తున్నారంటే మామూలు విషయం కాదు కదా. కొంత కొంత మేక బయట కొనాలనుకో వాసిపోద్ది మాంసం. ఇక్కడైతే అంతమంది కాబట్టి 2 గంటల్లో అయిపోద్ది, గంట, గంటన్నరలో నీట్‌గా అయిపోద్ది. కాబట్టి అందరూ ఈ వెట్టుకి వెళ్ళిపోతారు అనమాట. బాయ్స్ వస్తారు, లేడీస్ వస్తారు, అందరూ వస్తారు, చిన్నపిల్లలతో సహా వస్తారు. దీనివల్ల ఏంటంటే టైం పొదుపు చేసుకోవచ్చు. వెట్టుకెళ్ళే ఒకరు చాలామంది అబ్బాయిలు ఎక్కువ చూస్ చేసుకుంటారు. ఎందుకంటే తాగడానికి, స్టఫ్లు పెట్టుకోవడానికి, ఇంకా మంచి మంచి ఫ్రైలు చేసుకోవడానికి మాంసం తక్కువ టైంలో ఈ మాంసం ఎక్కువ వస్తుంది అనమాట. అది ఒకవేళ ఒక ఆవు అనుకో, నేనైతే తినను. అదే తినకపోతే ఏం చేస్తావు, వేరే వాళ్ళకి అమ్మేయచ్చు, పక్కింటి వాళ్ళకి అమ్మేయచ్చు నువ్వు పనికి వెళ్ళి. అదే నీకు గంటన్నరలో, 2 గంటలు అంత మాంసం అమ్ముకున్నంత మాంసం డబ్బులు అయితే నీకు బయట అంత దొరకదు. అంత తక్కువ టైంలో అయితే నీకు అంత మాంసం ఎక్కడ దొరకదు అనమాట. ఈ వెట్టి అనే దాంట్లోనే దొరుకుతుంది. నీట్‌గా చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. అందుకే వెట్టు చాలామంది దీన్నే ప్రిపేర్ చేస్తారనమాట. ఓకే, మరి ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. యూట్యూబ్‌లో రక్తం పెట్టకూడదు, కానీ ఈ వీడియోలో కొంచెం మాంసం కదా, మాంసం వల్ల కొంచెం పెట్టాను. ఏమో వార్నింగ్ ఇస్తాడా, ఏమైనా స్ట్రైక్ ఇస్తాడా యూట్యూబ్ వాడు నాకు, చూస్తాను మరి. ఓకే, మరి ఎంజాయ్ చేయండి.
ఏంట్రా సాయి, ఇది గుచ్చుకుంది ఒకటి.
हाँ, రెండు సి ఇంత కెత్తనా?
రెండు సి,
బోలో, ఒరసి వాటో వాసోడా, ఇవి కొద్దిగా మింద.
ఇవ్వు.
అవి వేరే. అవి మా పెద్ద కల.
మున్ని, మున్ని పడదే.
మాకు దిగాల.
బెగ్గ
అక్కే ఓ.
ఆ బాబు బేన వాటోంది ఇంకొరో.
ఈరు ఇరువురు వాటోంది.
ఇరువురు వాటోంది.
డాడీ, అమ్మ దానికి ఒకటి పడ్డాయి. మళ్ళీ నీ దగ్గర కనపడదు.
అవే.
మీరు వర్క్ కలుపుతారా? ఆ బాబుతో వరుస కలిపి పర్వాలేదు. हाँ, క్వశ్చన్.
మీ బాపత్ మామూలు ఉడిపి.
మీ బాకే. మీల్తా?
हाँ, ఇది వాటుడా.
ఇదుడా?
ఏం బాబు, బెచ్చుకున్నాను లెక్కిలా.
అదే మొత్తం ఫుల్ ఉడిపి.
అయ్యా, ఈ మళ్ళా ఒక దీని ఈ రే మంచిగా.
ఇండే వస్తాం మనం. ఇదే బే వస్తుంది. ఏ బేదరుడు ముక్క.
ఇంటికి గడవస్తాం, గడవస్తాం కదా. అసత్తా? ఇంక బెచ్చు కావాలా? ఏయ్, బెచ్చు కావాలి కెళ్ళా నేను మాకు పోయి. బెచ్చుకా? నాలుగా?
నాలుగు మూడు. నాలుగు రెండు ఎనిమిది. రెండు సి, రెండు సి వాట ఉన్నది. అవి పోతే అవి ఇవి లెక్క మీద వాని కలిపి రెండు పాట. బా. ఇన్ మినో, ఇన్ మినో.
నీ కొడుకు అవతలే ఉంటాడు రా.
మనకి జగన్ ఫోన్ చేస్తే పైనుంచి పంపిస్తాడు. ఈ మిందల ఆసత్తగా. రైట్. ఈ పల్ కాల్ బోర మింద. కాల్ బోలే ఉత్తగా. కాల్ బోలే ఉత్తర చెప్పు. ఇలా కోస్తారు.
అయ్యే తర్వాత ఇంటికి వెళ్ళి చక్కగా మైక్ పెట్టుకొని చెప్పుకుంటా.
అలాగా.
ఇక్కడే చూస్తే అదే నవ్వుతారు దెబ్బకి, కిత కిత అనుకుంటా.
మన దగ్గర
అర కేజీ వస్తుంది బాబాయ్, వస్తాయి. వర్షం కూడా వచ్చేటట్టుంది మెల్లగా.
అవే ఆ బాప్తే, ఆ బాప్తే, అవి కలుపొచ్చు. ఇలా సూట్ కింద అసలు.
ఇక మొత్తం ఎలా చేస్తారని మొత్తం ఎడిట్ చేసి పెట్టాలి, నెట్లో వస్తుంది. లాస్ట్ వరకు ఇలా ఫస్ట్.
బొగ్గ లాలమ్మ.
ఒక 1 మినిట్ సరిపోద్దేమో.
మోసం కన్నమ్మ.
సోడె ముత్తమ్మ. బాబా. మోసం ఆదమ్మ. బొగ్గ నాగమ్మ. మిడియం జయమ్మ. మిడియం దుర్గా ప్రసాద్.
తర్వాత పులిగాడు. ఈయన?
దుర్గరాజు.
సరే, దుర్గరాజు.
ఇటు చూడు, నీవు అందుకోండి. మిడియం రమేష్. అక్కడ చెప్తుంది. మిడియం వెంకట్రావు.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please share and subscribe.